స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech Lands channel. మా ఛానల్ వీక్షిస్తున్న మిత్రులు కొందరు తక్కువ ధరలో ఓఆర్ఆర్కి దగ్గరలో ప్లాట్స్ కావాలని మమ్మల్ని చాలా రోజులుగా అడుగుతున్నారు. ఈ వీడియోలో ఔటర్ రింగ్ రోడ్కి మరియు సాగర్ హైవేకి దగ్గరలో ఉన్న హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్ వివరాలు మా వీక్షకులకు అందిస్తున్నాము. తక్కువ ధరలో బ్యాంక్ లోన్ ద్వారా ప్లాట్స్ కొనాలంటే మనం కొనాలనుకున్న వెంచర్ ముందుగా గవర్నమెంట్ అప్రూవ్డ్ లేఅవుట్ అంటే డిటిసిపి లేదా హెచ్ఎండిఏ ఆమోదం కలిగి ఉండాలి. LP number, layout permission number కూడా ఉందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అనేది రాష్ట్రంలో సాధారణ భూమి ప్లాట్లు వేసేటప్పుడు లేదా అభివృద్ధి చేసేటప్పుడు డెవలపర్లు మరియు బిల్డర్లు పాటించాల్సిన నియమాలు మరియు మార్గదర్శకాల సమితి. నిబంధనల ప్రకారం ప్లాట్ల సముదాయం యొక్క లేఅవుట్, ప్లాట్ల మధ్య దూరం, రోడ్ల వైశాల్యం, ప్రాథమిక సౌకర్యాల ఏర్పాటు మరియు భద్రతా ప్రమాణాలు కూడా ఇందులో విలీనమయ్యి ఉంటాయి. సరే, ఎల్పి నంబర్ అంటే లేఅవుట్ పర్మిషన్ నెంబర్. ప్రతి సాంకేతిక అంశాన్ని పరిశీలించి మరియు Real Estate అభివృద్ధికి లేఅవుట్ సురక్షితంగా ఉందో లేదో తనిఖీ చేసిన తర్వాత స్థానిక సంస్థల యొక్క సమర్థ పట్టణ ప్రణాళిక అధికారం అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా ఇది జారీ చేయబడుతుంది. పైన చెప్పబడిన అన్ని అర్హతలు ఉన్న లేఅవుట్ ప్లాట్లు మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ వెంచర్ వచ్చేసి సాగర్ హైవే నుండి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో, బొంగులూరు ఔటర్ రింగ్ రోడ్కి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్తి వెంచర్ వైశాల్యం 5 ఎకరాలు. ఇందులో మనకు కావాల్సిన ప్లాట్ ఎన్నుకొని డౌన్ పేమెంట్ చెల్లిస్తే అర్హత ఆధారంగా మిగతా సొమ్ము బ్యాంక్ లోన్ ద్వారా చెల్లించవచ్చు. ఇక వెంచర్ చుట్టుపక్కల అభివృద్ధి గురించి చెప్పాలంటే వీడియోలో చూస్తున్నట్టు చుట్టుపక్కల ఇళ్ల సముదాయం గమనించవచ్చు. ORR exit 12 outer ring రోడ్డుకి దగ్గరలో, సాగర్ హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి అన్ని సౌకర్యాలకు అనుకూలంగా ఉంటుంది. వెంచర్ ముఖ్య అంశాలు చెప్పాలంటే పూర్తి వాస్తు ప్రకారం రూపకల్పన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, 33 ఫీట్ల రోడ్లు, gated community, avenue plantation, overhead water tank, electric poles with street lights, park, open area, main gate entrance కూడా ఉంటుంది. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ఈ లేఅవుట్ అభివృద్ధి చేసిన సంస్థ సాన్విక ప్రాపర్టీస్ వారు బ్యాంక్ లోన్ వసతి కూడా కల్పిస్తున్నారు. అర్హత గల వారు ఐసిఐసిఐ మరియు పంజాబ్ నేషనల్ బ్యాంక్ ద్వారా రుణం పొందవచ్చు. ఈ వెంచర్లో మీరు ప్లాట్ కొనాలనుకుంటే ఎవరికి ఎలాంటి కమిషన్లు ఇవ్వవలసిన అవసరం లేదు. మరి సైట్ విజిట్ కూడా మీరు పూర్తి ఉచితంగా పొందవచ్చు. మా సంస్థ ద్వారా ధర కూడా మీకు మంచి తగ్గింపు లభిస్తుంది.
ఇక ధర మరియు ఇతర విషయాలు చర్చించడానికి స్క్రీన్ పైన కనిపిస్తున్న మార్కెటింగ్ డైరెక్టర్ శ్రీ కుమారస్వామి గారి నెంబర్పై కాల్ చేయండి. మీరు చెల్లించే డౌన్ పేమెంట్ని బట్టి ధర తగ్గిస్తారు. వెంచర్ అభివృద్ధి దశలో ఉన్న కారణంగా ధర నియంత్రించడం జరిగింది. పూర్తి అభివృద్ధి తర్వాత ధర పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని వెంటనే వినియోగించుకోండి. సో ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.